Audio Jungle.
మరి
గ్రూప్లో ఉంటే మీటింగ్ పోయినాం నిన్న. మీటింగ్ అయితే ఇవాళ పోకుంటే పైసలు ఇయ్యని అన్నారు, లోన్లు బంద్ చేస్తా అన్నారు.
ఎవరన్నారు నీతోని?
సార్ అన్నాడు.
ఏ సారు?
రాజా సార్.
ఆయన ఎవరు?
ఏ ఊరేమో
గ్రూప్ల మీద ఉండే సారా?
గ్రూప్ల మీద ఇలా ఖచ్చితంగా పోవాలని అన్నారు. మేము కైకిలు పోగొట్టుకుని ఉన్నాం. మరి ఈడ లక్షలు లక్షలు తెచ్చుకున్నారు, మాకు ఏమి ఇస్తారు? మరి మేము ఎందుకు పోవాలి? దేని గురించి పోవాలి? మీటింగ్ పోకుంటే పైన ఎత్తారట మాకు.
మీది ఏ గ్రూపు?
సూర్య.
మహిళా గ్రూపా? మరి
గ్రూప్లో ఉంటే మీటింగ్ పోయినాం నిన్న. మీటింగ్ అయితే ఇవాళ పోకుంటే పైసలు ఇయ్యని అన్నారు, లోన్లు బంద్ చేస్తా అన్నారు.
ఎవరన్నారు నీతోని?
సార్ అన్నాడు.
ఏ సారు?
రాజా సార్.
ఆయన ఎవరు?
ఏ ఊరేమో
గ్రూప్ల మీద ఉండే సారా?
గ్రూప్ల మీద ఇలా ఖచ్చితంగా పోవాలని అన్నారు. మేము కైకిలు పోగొట్టుకుని ఉన్నాం. మరి ఈడ లక్షలు లక్షలు తెచ్చుకున్నారు, మాకు ఏమి ఇస్తారు? మరి మేము ఎందుకు పోవాలి? దేని గురించి పోవాలి? మీటింగ్ పోకుంటే పైన ఎత్తారట మాకు.
మీది ఏ గ్రూపు?
సూర్య.
మహిళా గ్రూపా? మరి
గ్రూప్లో ఉంటే మీటింగ్ పోయినాం నిన్న. మీటింగ్ అయితే ఇవాళ పోకుంటే పైసలు ఇయ్యని అన్నారు, లోన్లు బంద్ చేస్తా అన్నారు.
ఎవరన్నారు నీతోని?
సార్ అన్నాడు.
ఏ సారు?
రాజా సార్.
ఆయన ఎవరు?
ఏ ఊరేమో
గ్రూప్ల మీద ఉండే సారా?
గ్రూప్ల మీద ఇలా ఖచ్చితంగా పోవాలని అన్నారు. మేము కైకిలు పోగొట్టుకుని ఉన్నాం. మరి ఈడ లక్షలు లక్షలు తెచ్చుకున్నారు, మాకు ఏమి ఇస్తారు? మరి మేము ఎందుకు పోవాలి? దేని గురించి పోవాలి? మీటింగ్ పోకుంటే పైన ఎత్తారట మాకు.
మీది ఏ గ్రూపు?
సూర్య.
మహిళా గ్రూపా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.